చూస్తున్నాం. నల్గొండ జిల్లా వేములపల్లి మండలంలో రెండు వేర్వేరు ప్రమాదాలు జరిగాయి. శెట్టిపల్లి వద్ద డీసీఎం ప్రైవేట్ బస్సు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో బస్సు క్లీనర్ మరణించగా మరో ఐదుగురికి తీవ్ర గాయాలయ్యాయి. ప్రైవేట్ బస్సు బాపట్ల నుంచి హైదరాబాద్ వెళ్తుంది. క్షతగాత్రులను మిర్యాలగూడ ప్రభుత్వ ఆసుపత్రికి తరలించారు. మరో ప్రమాదంలో వేములపల్లి వద్ద ప్రైవేట్ బస్సు బోల్తా పడగా స్వల్ప గాయాలతో ప్రయాణికులు బయటపడ్డారు. జగిత్యాల నుంచి దర్శికి వెళ్తున్న బస్సు వేములపల్లి వద్ద ప్రమాదానికి గురైంది. ఈ బస్సులో 30 మంది ప్రయాణికులు ఉన్నారు. ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్, చెప్పండి.
వరలక్ష్మి, అర్ధరాత్రి నార్కట్పల్లి అద్దంకి హైవేపై రహదారి నెత్తురోడిందని చెప్పొచ్చు. రెండు వేర్వేరు రోడ్డు ప్రమాదంలో చాలా మంది క్షతగాత్రులయ్యారు. ఒకరు మృతి చెందినటువంటి ఘటన నార్కట్పల్లి అద్దంకి హైవేపై చోటు చేసుకుంది. అయితే వేములపల్లి మండలం శెట్టిపాలెం వద్ద ఓ డీసీఎం ప్రైవేటు ట్రావెల్స్ బస్సు ఢీకొన్నటువంటి ఘటనలో ఆ బస్సు క్లీనరు స్పాట్ లోనే చనిపోవడం జరిగింది. ఆ బస్సులో ముందు భాగంలో కూర్చున్నటువంటి మరో ఐదుగురికి తీవ్ర గాయాలు కావడంతో క్షతగాత్రులను మిర్యాలగూడ ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయితే బాపట్ల నుంచి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ప్రమాదం చోటు చేసుకున్నట్టుగా తెలుస్తోంది. ప్రైవేట్ ట్రావెల్స్ అంటే ప్రమాద సమయంలో ప్రైవేట్ ట్రావెల్స్ లో 30 నుంచి 40 మంది ప్రయాణికులు ఉన్నట్టు కూడా తెలుస్తా ఉంది. అందులో కేవలం ముందు భాగంలో కూర్చున్నటువంటి వారికి మాత్రం చాలా తీవ్ర గాయాలయ్యాయి. క్లీనర్ మాత్రం ఇక్కడ స్పాట్ లోనే చనిపోవడం జరిగింది. మరోవైపు వేములపల్లి వద్ద మరో బస్సు, ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు ప్రమాదానికి గురైంది. అదుపు తప్పి బోల్తా పడడంతో అందులో ఉన్నటువంటి 30 మంది ప్రయాణికులకు గాయాలు కావడంతో క్షతగాత్రులను మిర్యాలగూడ ఏరియా ఆసుపత్రికి తరలించారు. జగిత్యాల నుండి దర్శికి వెళ్తుండగా ఘటన అయితే చోటు చేసుకుంది. అయితే ఈ ప్రమాదంలో ఎవరికి ప్రాణాపాయం లేనప్పటికీ కూడా కొంత గాయాలైనట్టు కూడా తెలుస్తా ఉంది. అయితే ఈ బస్సు ప్రమాదానికి సంబంధించి బస్సు డ్రైవర్ నిద్రమత్తు వల్లే ఈ ప్రమాదం జరిగినట్టుగా తెలుస్తా ఉంది. మరోవైపు వేములపల్లి మండలం శెట్టిపాలెం వద్ద బస్సు డ్రైవర్ నిద్రమత్తులో ఉండడం వల్లే ఈ ప్రమాదం జరిగినట్టు కూడా ఇటు పోలీసులు చెప్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మరోవైపు అతివేగం కూడా ఓ ప్రమాదానికి కారణమని కూడా తెలుస్తా ఉంది. మొత్తానికైతే ఈ రెండు బస్సు ప్రమాదాలకు సంబంధించి బస్సు డ్రైవర్ నిర్లక్ష్యం, నిద్రమత్తులో ఉండడమే ఈ ప్రమాదానికి కారణమని కూడా తెలుస్తా ఉంది. మొత్తానికైతే ఈ రెండు ప్రమాదాలకు సంబంధించి చాలా మంది క్షతగాత్రులయ్యారు. ఒకరు చనిపోయినట్టు కూడా తెలుస్తా ఉంది. ఎవరైతే సీరియస్ గా ఉన్నటువంటి వారిని హైదరాబాద్ షిఫ్ట్ చేసేందుకు కూడా ప్రయత్నం చేస్తా ఉన్నటువంటి పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు Varalakshmi.
Right Kiran, thank you.